వృశ్చిక రాశి వారికి జూన్ 20వ తేదీ శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల మీకు రేపటి రోజున ప్రతికూలమైనటువంటి అంశాలని అనుకూలంగా మారబోతున్నాయి, అలాగే రేపటి రోజున తప్పకుండా ఒక ఆడ మనిషి ఇద్దరు మగ వ్యక్తుల వల్ల మీ జీవితంలో జరిగేటువంటి సంఘటనలన్నీ తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. తప్పకుండా వృశ్చిక రాశి వారి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వరకు చూడండి. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక వృశ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక రేపటి రోజున వీరికి ఎదురవబోతున్నటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి అనేటువంటి ఇవి ఉండడం వలన, అంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల వీరి మనసు ప్రశాంతంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం తెలుసుకుంటామండి. ముందుగా ఈ రాశివారి యొక్క లక్షణాలు అలాగే మనస్తత్వం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వీరిలో ఉండేటువంటి అద్భుత లక్షణం ఏమిటంటే ఏ పనినైనా కానీ లేదంటే ఏదైనా వ్యవహారం కానీ అంటే ఒక చక్కగా పూర్తి చేస్తారన్నమాట. సాంప్రదాయవాద ఆలోచనలను కలిగి ఉంటారు. అంతేకాకుండా కొత్త కొత్త వస్తువులను తయారు చేయడంలో కొత్త కొత్త గొప్ప నిపుణులలాగా చెప్పుకోవచ్చు అనమాట. చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారందరినీ కూడా సంతోషంగా పెట్టాలని చెప్పి వీరి మాటలలో చూస్తూ ఉంటారండి. అలాగే మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి కూడా పెద్దగా ఇష్టపడరు. అంటే స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అయినప్పటికీ ఎవరిని వ్యతిరేకించరు. పరిస్థితులకు మాత్రమే వీరు మార్చుకునేటువంటి సత్తా వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే మొహమాటం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని సున్నితమైనటువంటి మనస్కులు అనే చెప్పుకోవాలి. అయితే కొన్నిసార్లు ఈ మొహమాటం కారణంగా ఎక్కువసార్లు ఇబ్బందులు పడినటువంటి క్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కష్టపడి పనిచేసేటువంటి స్వభావం కలిగిన వారే కానీ కొంచెం మొహమాటం వల్ల ఏంటంటే కొంతమంది దగ్గర ఎదురు దెబ్బలు తినేటువంటి ఏదైనా కానీ అంటే లేకపోలేదన్నమాట. ఈ క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడుతూ ఉంటారు. దీని కారణంగా ఈ ఇతర వ్యక్తులకు సులభంగా ప్రభావితం చేస్తారు. జ్ఞాపక శక్తి కూడా చాలా అధికంగా ఉంటుందన్నమాట. ఆచార వ్యవహారాల్లో నిజాయితీగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి చాలా గొప్పగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎన్ని ఆటంకాలు కలిగినా కూడా వీరు అనుకున్నటువంటి పనిని చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తారండి. ఓటమిని అసలు అంగీకరించరు. అలాగే ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని ఏంటంటే చాలా క్షుణ్ణంగా ఆలోచిస్తూ స్వయంగా వీరు తెలుసుకొని వీరికి తోచిన విధంగా చేస్తారు. ఇక ఎవరైనా సలహాలు ఇచ్చినా కూడా సలహాలను పాటిస్తారు. కొన్నిసార్లు ఏంటంటే వీరికి నచ్చినటువంటి సలహాలను నిర్ణయాలను గౌరవించి తీసుకుంటారు. ఇక ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టరండి. ఇక మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీలు ఉండేటువంటివి కొంచెం మీకు రేపటి రోజున నష్టం కలిగిస్తాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇతరులను త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి స్త్రీలకు కూడా ఆదుకొని చాలా ఇబ్బందులను గురి చేసేటువంటి అవకాశాలు కూడా మీకు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఏంటంటే కొంతమంది విషయాలు అంటే మీకు ఏదైనా సీక్రెట్గా దాచిపెట్టినటువంటి విషయాలు ఉంటాయి కదా, అవి తొందరపాటు చర్యల్లో మీరు ఎవరికైనా చెప్పుకున్నటువంటి విషయాలు ఉంటాయి. ఆ విషయాలు మీకు పెద్ద బలహీనతలుగా మారబోతున్నాయి. అంటే ఎవరైతే మీకు బాగా నమ్మకస్తులుగా ఉన్నారో ఆ వ్యక్తులను మీరు ఏదైతే మీ గురించి మొత్తం చెప్పుకున్నారో వారే మిమ్మల్ని దొంగ దెబ్బ తీసేటువంటి అవకాశం చూస్తారన్నమాట. కాబట్టి విషయం దగ్గర కొంచెం మీరు రేపటి రోజున తీవ్రమైనటువంటి ఒత్తిడికి అలాగే అశాంతికి గురి అవుతూ ఉంటారు. కాబట్టి కొంచెం అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే రేపటి రోజున వీరి జీవితాన్ని కనుక చూసినట్లయితే వ్యాపార రంగంలో ఎవరైతే అడుగు పెట్టాలని ప్రవేశించాలని చెప్పి చూస్తున్నారో వారికి ముందు ముందు రోజుల్లో మంచి లాభాలైతే వచ్చేలాగా కనిపిస్తున్నాయండి. కాబట్టి వ్యాపారానికి సంబంధించినటువంటి మంచి లాభాలైతే రేపటి రోజున కనిపిస్తున్నాయి. అలాగే కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలనుకునేటువంటి ఆసక్తి ఉన్నవారికి రేపటి రోజున మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే చేయబడినటువంటి పని మీద కొంచెం అంటే శ్రద్ధ చూపించడం వల్ల మీకు విజయాలను తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు. కాబట్టి కొంచెం మీ పని మీద ఏంటంటే ఉన్నదాన్ని కొంచెం ఎక్కువగా ఆసక్తి అనేది చూపించండి. మంచి విజయాలను అలాగే తొందరగా మీరు అందుకునేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చేపట్టినటువంటి ఏ వృత్తి వ్యాపారం కానీ మీ మంచి హృదయాలతో అంకిత భావంతో పనిచేయండి. ఇక అలాగే ఆయా రంగాలలో ఉన్న వారికి కూడా రేపటి రోజున ఉన్నత స్థానం అయితే కలగబోతుంది. మీరు ఏ రంగంలో ఉన్నవారైతే సరే, ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మీకు ఏదైతే మీ రంగానికి సంబంధించి చక్కగా మీకైతే రేపటి రోజున మంచి ఉన్నతమైనటువంటి స్థానం అయితే దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే జీవిత గమనంలో సైతం మీరు ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారండి. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు సమస్యలు మీకు ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా సాదాసీదాగా సాగిపోతూ వస్తుంది. ఇక ఉద్యోగపరంగా కూడా రేపటి రోజున మీ యొక్క నీతి నిజాయితీలను గుర్తించి మీపై అధికారాన్ని మీపై చక్కగా ప్రశంసల వర్షాన్ని లేదా కురిపిస్తారు. అంటే చాలా రోజుల నుండి ఏంటంటే మీ పనిని ఎవరు కూడా గుర్తించడం లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీరు చాలా రోజుల నుండి నీతి నిజాయితీగా చేసి పని చేసినప్పటికీ మిమ్మల్ని పైకి రానివ్వకుండా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని కొంచెం అంటే మీ పై అధికారుల దగ్గర ఇరికించడం కానీ మిమ్మల్ని కొంచెం పైకి రానివ్వకుండా చేస్తూ మీరు చేసేటువంటి పనిని కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉన్న వాళ్ళు నోళ్ళు మూసుకుంటారనమాట. ఎందుకంటే మీకు వచ్చేటువంటి మంచి అంటే మీ పై అధికారుల నుండి వచ్చేటువంటి ప్రశంసలు వారు ఓర్చుకోలేక చాలా అంటే చాలా ఏడుపు కొట్టు మొహాల్లాగా మీ దగ్గర చాలా చేస్తూ ఉంటే బాగుండేది, అయ్యో మీద ఎదుగుతున్నాడే అనేటువంటి ఒక ఆలోచన అనేది వారికి ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే అటువంటి వాళ్ళని చూసి చిన్న చిరునవ్వు నవ్వండి. ఎందుకంటే వారిని చూసి ఇచ్చేటువంటి గట్టి వార్నింగ్ అవుతుందన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులను చూసి తప్పకుండా మీరేదో గట్టిగా అరిచి లేదంటే వారిని ఏదైనా పగ ప్రతీకారాలు లాంటివి తీర్చుకోవడం కానీ ఇలాంటివన్నీ చేయకండి. చిన్న చిరునవ్వుతో ఒక సమాధానం చెప్పాలి. ఆ సమాధానం కూడా ఎలా ఉండాలంటే ఆ వ్యక్తులకు మరి నవ్వేటువంటి వ్యక్తులపై మీకు ఉన్నటువంటి చిరునవ్వు అనేది తొలగిపోవాలన్నమాట వారు అలా చెయ్యాలి. ఇక ఈ రోజున చిన్న చిన్న కొన్ని చిన్న చిన్న తప్పులు ఏదైనా కావచ్చు, మీ కుటుంబ సభ్యుల కోసం కావచ్చు, లేదంటే మీకు ఏదైనా మీ పర్సనల్ విషయాలను సంబంధించి కావచ్చు, తెలిసి తెలియనటువంటి తప్పులు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఎవరైనా సరే నీతి నిజాయితీగా విడిచిపెట్టరనమాట. ఎన్ని కష్టాలున్నా సమస్యలున్నా కానీ నీతి నిజాయితీని నమ్ముకున్నవారు కాబట్టి వీటిని విడిచిపెట్టకుండా చక్కగా ఇక అలాగే కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి మరీ అడుగులు వేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ధనం అలాగే మీకు రేపటి రోజున అనుకూలంగా ఉండబోతుంది. పట్టుదల కూడా మీలో అధికంగా పెరుగుతుంది. ఇక అలాగే మీ యొక్క ప్రతి ప్రయత్నం కూడా రేపటి రోజున ఏ పనైనా కానీ దిగ్విజయంగా పూర్తి అవుతుందన్నమాట. ప్రయాణాలు చాలా చక్కగా అనుకూలిస్తాయండి. రేపటి రోజున మీరు తప్పకుండా మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల ధనలాభం అనేది ఆర్థిక అభివృద్ధి కూడా పెరుగుతుందన్నమాట. అయితే ఉదయాన్నే చక్కగా నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ధూపదీప నైవేద్యాలతో మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకున్న తర్వాత దీపంలో యాలుక్కాయ కానీ లవంగం కానీ ఏదో ఒకటి ఒకటి వెయ్యండి. దీపం ముట్టించిన తర్వాత చక్కగా మీకు ఇష్టమైనటువంటి తీపి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారిని సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి చదువుకొని కుంకుమార్చన లాంటివి చేసుకోవడం వల్ల రేపటి రోజున మీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ తొలగించవచ్చని చెప్పుకోవచ్చు అనమాట. అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ఇక అలాగే బయటికి వెళ్ళేటప్పుడు మీ జీవిత భాగస్వామితో ఒక మాట చెప్పి బయటకు వెళ్ళండి. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అనుకున్నా కూడా మీ జీవిత భాగస్వామితో ఒక మాట అడిగి ఆమె అంటే ఆయన కానీ ఆమె కానీ వాళ్ళు ఒప్పుకుంటేనే ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోండి. మీకైతే మీరు సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏంటంటే అవి అంతగా ఫలించేందుకు అవకాశాలు అయితే లేవు. కాబట్టి ఏదైనా కానీ ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ లేదంటే జీవిత భాగస్వామితో కానీ ఏదైనా ఒక సంప్రదింపులు చేసి వాళ్ళు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని గౌరవించడం నేర్చుకోండి. అలాగే కొంతమంది వ్యక్తులు అంటే కొన్ని సంవత్సరాల నుంచి మీకు తెలియనటువంటి కొంతమంది శత్రువులు కానీ ఒక ఆడ ఇద్దరు మగ వ్యక్తులు కూడా మీ జీవితంలో అనేక విధాలుగా మీకు తెలియని విధంగా మీ వెనకాల గోతులు త్రవ్వుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు రేపటి రోజున మీ ముందు ఒక సందర్భంలో వాళ్ళు బయటపడబోతున్నారండి. అంటే మీ స్థితిని, ఉన్నతిని, ఆర్థిక స్థితిని మీరు మెరుగుపడడాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతున్నారనమాట. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అనేక రకాల కుట్రలు పొందుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి కూడా చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా అవి ఫలించడం లేదు. అటువంటి కొంతమంది శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో కొన్ని సంవత్సరాల నుండి ఉన్నారని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున ఏంటంటే కనుక ఆ వ్యక్తులు ఏదో ఒక విధంగా మీ ముందుకైతే ఏదో ఒక సందర్భాన్ని బట్టి మీ ముందుకు వస్తారండి. అయితే వాళ్ళు ఎవరనేది మీకు తెలిసినప్పుడు తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరమే లేదు. లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా వారికి ఏదో ఒక విధంగా బుద్ధి చెప్పి తీరండి. అలాగే వారితో అంటే మీకు సంబంధించినటువంటి విషయాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. ఒకవేళ మీరు కనుక షేర్ చేసుకుంటే మీకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేవి తప్పకుండా మీ జీవితంలో ఎదురవుతాయండి. మీ జీవితంలో మీరు చాలా నష్టపోతారనమాట. ఇక కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఇది వరకు మోసం చేశారని మనకు తెలిసినా కానీ వారు మన కీడు కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ గుడ్డిగా మరలా ఆ వ్యక్తులు నమ్ముతూ ఉంటారనమాట. ఈ విధంగా మీరు తప్పు చేశారంటే జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీకు మీరుగా సమస్యలను మరలా క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు కూడా అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో తప్పకుండా తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని సంఘటనలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఆ శత్రువులు ఎవరనేది మీకు అర్థం కావడానికి ఏదో ఒక సంఘటన అయితే జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ సంఘటన ద్వారా మీరైతే పూర్తిగా అర్థం చేసుకోవాలి. అంటే ఎవరి దగ్గర మీ గురించి ఎలాంటి ప్రచారం చేశారు, మిమ్మల్ని ఎలా బ్యాట్ చేశారు అనేవన్నీ కూడా తెలుసుకుంటారు. ఈ విధంగా అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితం రేపటి రోజున ఈ విధంగా ఉందండి. తిరిగి మరలా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.